సరేండి వీళ్ళు సర్పంచ్ దేవేందర్.
దేవేందర్ రాడు.
ఏ?
నువ్వు వీళ్ళు వస్తలే.
ఏ దానికి ఇంకేంటి, ఇది అఫీషియల్
వచ్చిందా?
ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్.
6 గ్యారంటీలకు సంబంధించి నిన్నటి నుంచి ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని రెండు టీంలు, ఒకటి తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో, ఇంకోటి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మొత్తంగా పర్యవేక్షించడానికి నన్ను మండల ప్రత్యేకాధికారిగా
తీస్తున్నా సార్, మళ్ళీ తీసుకున్నాం.
ఏ కొద్ది.
కలెక్టర్ గారు నియమించడం జరిగింది. నేను మొత్తం మండలంలో పల్లి మండల స్పెషల్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు మద్దులతండ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో టీం మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఉదయం 8 గంటల నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. దాని తర్వాత మనం గ్రామసభ కూడా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో గౌరవ సీఎం గారి సందేశం వినిపిస్తూ ప్రజలందరికీ ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఫామ్స్ ఫిల్ చేసి ఇచ్చేయాలని చెప్పేసి మేము వాళ్ళందరికీ కోరడం జరిగింది. అందరూ కూడా ప్రజలు ఇప్పటి వరకు ఆల్రెడీ 20 మంది వరకు మనకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఫామ్ ఫిల్అప్లో ఇంకేమైనా అనుమానాలు కానీ ఇంకేదైనా డౌట్స్ కానీ ఉంటే కూడా మనం హెల్ప్ డెస్క్ అనేది పెట్టి కొంత నాలెడ్జ్ ఉన్న యువకుల్ని అక్కడ పెట్టేసి వాళ్ళకు హెల్ప్ చేయిస్తున్నాం. సో దాన్ని వాళ్ళు వాడుకొని స్వచ్ఛందంగా వచ్చేసి వాళ్ళు సంతోషంగా ఫామ్ ఫిల్ చేసి మాకు ఇస్తున్నారు. సో ఇది విజయవంతంగా నడుస్తుందని చెప్పేసి మీ ద్వారా మేము చెప్తున్నాం. సో ఇంకా మిగతా మండల ప్రజలందరూ కూడా మీ ద్వారా కోరేది ఏంటంటే ఇది 6వ తారీఖు వరకు ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సో ఎక్కడ కూడా ఫామ్ల గురించి ఇబ్బంది ఏం లేదు. సఫిషియంట్ ఫామ్స్ కూడా మేము పంచాయత్ సెక్రటరీలకు ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు వాడుకొని ఈ ప్రోగ్రామ్ను వాడుకుంటారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
ప్రోగ్రాంలో భాగంగా మద్దులతాండ గ్రామంలో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మేము మా ఫోర్స్తో సహా పోలీసు సిబ్బందితో ఇక్కడ హాజరవడం జరిగింది. సరైన వసతులు కల్పించడం, అదేవిధంగా అన్ని సక్రమంగా జరిగే విధంగా ఎటువంటి గొడవలు కానీ ఎలాంటివి జరగకుండా మేము మా పోలీస్ శాఖ తరఫున బందోబస్తు గౌరవ మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 6 పథకాల్లో భాగంగా ఎవరైనా ఉద్యమ సమయంలో కేసులలో ఇన్వాల్వ్ అయినట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలియకపోతే మా సిబ్బందిని అడిగినా మమ్మల్ని అడిగినా కానీ మేము దాన్ని వాళ్ళకి తెలియజేసి అప్లికేషన్ ఫామ్లో నింపే విధంగా చూసుకుంటామని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమము వచ్చే నెల 6వ తారీఖు వరకు ఉన్నది. కావున ఎవరు కూడా అభద్రతా భావంగా కానీ లేదంటే ఈ రోజే అయిపోతుందనే ఉద్దేశంతో కానీ రష్ కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి 6వ తారీఖు వరకు కూడా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకుంటున్నారు అప్లికేషన్స్. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు వరకు మద్దుల తాండాలో మండల లెవెల్ ఆఫీసర్లు ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో 2 టీంలు విభజించి ఇక్కడ ఒకటి మరియు గోవిందపల్లి విలేజ్లో జరుగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం పూట వాడి గ్రామం మరియు ఇందిరానగర్ తాండాలో జరుగుతుంది. కావున ప్రజలు కూడా అందరూ కూడా మాకు సహకరించి క్యూ లైన్ పద్ధతి పాటించాలని చెప్పేసి కోరుతున్నాము.
6వ తారీఖు వరకు ఇవ్వండి. తదుపరి కార్యక్రమాన్ని మన స్పెషల్ ఆఫీసర్ గారు మన డిఎల్బి సార్.
సభకి నమస్కారం. మొదటగా ఈ ప్రజా మా ఇక్కడికి టీంలో భాగంగా గ్రామానికి విచ్చేసిన మా ఎంపీఓ గారికి, ఎస్ఐ గారికి, ఏఈలకు, అదేవిధంగా వివిధ మండల స్థాయి అధికారులకు, ఆ టీం మెంబర్స్ అందరికీ, పంచాయతీ కార్యదర్శులకు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే.